ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్ అన్నారు. గురువారం చందుర్తి మండల కేంద్రంలోని చేపట్టినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లోని ఓటు అడిగే హక్కు కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని, నిరుద్యోగుల కోసం మరియు ఉపాధ్యాయుల కోసం పోరాడేది పోరాడింది కేవలం బీజేపీ మాత్రమేనని అన్నారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు పొంచెట్టి రాకేష్, తిప్పని భూమేష్, సుద్దాల ప్రసాద్, మేడిశెట్టి శ్రీహరి, సిరికొండ తిరుపతి, కారుకూరి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారే. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించి మరి గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ మరి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అంజిరెడ్డి గారు అయితే గ్రాడ్యుయేటు, ఈ టీచర్కి సంబంధించినటువంటి మల్క కొమరయ్య గారికి ఒకటవ ప్రాధాన్యత ఓటు గెలిపించాలని చెప్పి మన కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్, అదో దాంతోపాటు టీచర్స్ ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ తరఫున మరి గ్రాడ్యుయేట్కు సి అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీగా మరి మల్క కొమరయ్య గారు మరి ఈనాడు కాంటెస్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ నెల ఇరవై ఏడో తేదీ నాడు జరగవలసినటువంటి మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి వీరిని మరి ఒకటో ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా మరి మనవి చేస్తూ, ఇవాళ ఈ ఈ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి ఓట్లు అడిగేటువంటి అర్హత ఓన్లీ భారతీయ జనతా పార్టీకే ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మరి ఉద్యోగస్తుల కొరకు మరి త్రీ వన్ సెవెన్ జీవో గురించి కానీ, ఇవాళ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పీఆర్సీ గురించి కానీ, మరి వాళ్ళకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ కొరకు కానీ, ఇవాళ డిఏ పెంపు గురించి కానీ పోరాటం చేసి జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారిది. అంటే ప్రశ్నించే గొంతుగా ఇవాళ మండలిలో అవసరం కాబట్టి దయచేసి గ్రాడ్యుయేట్స్ మిత్రులు కానీ, అదేవిధంగా టీచర్ సోదరులు దయచేసి ప్రశ్నించే గొంతుకైనటువంటి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి మరి అంజిరెడ్డి గారికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఒకటో ప్రాధాన్యత ఓటు, అదేవిధంగా మల్క కుమరయ్య గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఒకటో ప్రాధాన్యత ఓటేసి మరి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ యొక్క సమస్యలను మరి అక్కడ మండలిలో ప్రశ్నించి, మరి మీ అందరికీ తెలుసు పద్నాలుగు మాసాల కాంగ్రెస్ పాలనలో ఇవాళ వరకు మరి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు పదివేల మంది ఉన్నారు. కనీసం వాళ్ళు దాచుకున్నటువంటి పిఎఫ్, జీపీఎఫ్, గ్రాడ్యుయేటీ కూడా ఇవ్వలేనటువంటి ఈ ప్రభుత్వానికి తప్పకుండా ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ యొక్క తగిన బుద్ధి చెప్పే విధంగా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం పాల్పంచుకున్నటువంటి మిత్రుడు పొనిశెట్టి రాకేష్ గారు, జిల్లా కౌన్సిల్ మెంబర్ గారు, అదేవిధంగా శ్రీహరి గారు, అదేవిధంగా సిరికొండ తిరుపతి గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులకు, మరి ఉద్యోగస్తులకు, అదేవిధంగా టీచర్స్కి, గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.